మొదటిది కాలికో అనే వస్త్రాన్ని వేటి తయారీకి ఉపయోగిస్తారు ఆప్షన్ ఏ గోనె సంచులు ఆప్షన్ బి తివాచీలు సి పుస్తకాల బైండింగ్ ఆప్షన్ డి పారాస్ట్యూట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి పుస్తకాల బైండింగ్ రెండవది క్రింది వాటిలో మొక్కల నుంచి లభించే దారం కానిది ఆప్షన్ ఏ అవిసనార ఆప్షన్ బి నూలు ఆప్షన్ సి జనపనార ఆప్షన్ డి ఉన్ని యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి ఉన్ని మూడవది క్రింది వాటిలో కృత్రిమ దారం కానిది ఆప్షన్ ఏ నైలాన్ ఆప్షన్ బి పట్టు ఆప్షన్ సి రేయాన్ ఆప్షన్ డి పాలిస్టార్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి పట్టు నాలుగవది సెల్యులోజ్ అని పిలిచే కార్బోహైడ్రేట్ ఏ దారాల్లో ఉంటుంది ఆప్షన్ ఏ పత్తి ఆప్షన్ బి పాలిస్టార్ ఆప్షన్ సి ఆక్రోలిన్ ఆప్షన్ డి ఉన్ని యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ పత్తి ఐదవది క్రింది వాటిలో బంగారు దారం అని దేన్ని పిలుస్తారు ఆప్షన్ ఏ పాలిస్టర్ ఆప్షన్ బి జనుపదారం ఆప్షన్ సి నైలాన్ ఆప్షన్ డి పట్టు యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ పాలిస్టార్ ఆరవద్ క్రింది వాటిలో కృత్రిమ పట్టు అని దేన్ని పిలుస్తారు ఆప్షన్ ఏ నైలాన్ ఆప్షన్ బి ఉన్ని ఆప్షన్ సి రేయాన్ ఆప్షన్ డి ఆక్రలేన్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ న్సర్ ఆప్షన్ సి రేయాన్ ఏడవది భారతదేశంలో జనపనారను అధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఆప్షన్ ఏ పశ్చిమ బెంగాల్ ఆప్షన్ బి ఒడిస్సా ఆప్షన్ సి ఉత్తరప్రదేశ్ ఆప్షన్ డి బీహార్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ పశ్చిమ బెంగాల్ ఎనిమిదవది ప్రపంచంలో మొదటిసారిగా తయారు చేసిన కృత్రిమ దారం ఆప్షన్ ఏ రేయాన్ ఆప్షన్ బి నైలాన్ ఆప్షన్ సి పాలిస్టార్ ఆప్షన్ డి ఆక్రలిన్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఆప్షన్ బి నైలాన్